ఇది 11-11-2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. పున్నమి నక్షత్రం, అదేవిధంగా మంగళవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. పున్నమి నక్షత్రం 11-11-2025 ఉదయం 1:24 నుండి 12-11-2025 ఉదయం 12:39 వరకు. గెలుపు అపజయం. కాకి కోడి మీద, పశ్చిమ కాకి నల్ల కాకి మీద, పింగళ డేగ మీద మరియు నెమిలి మీద, కోడి నెమిలి మీద, కాకి పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. మంగళవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి అంటే కోడికాకి పందెంలో 9 రంగు కోడికాకులు అంతగా విజయాలు సాధించవు. ఇందులో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కోడి చూపు అనేది ఎక్కువ పరిమాణంలో ఉండకూడదు. కోడి చూపు ఎక్కువ పరిమాణంలో ఉంటే అది కోడిగా పోట్లాడి అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలనే ఉంటాయి. ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు అంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుం పైన మెడపైన పచ్చకాకి పసుమున్న కోడి పచ్చకాకులను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎదర బోర మీద ఏ మాత్రం డేగగోడు ఉన్నా సరే ఎదురు కోడిని బట్టి మారడానికి అవకాశాలు ఉంటాయి. మంగళవారం రోజు ప్రత్యేకించి కోడి పచ్చకాకులు అనేవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలి ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. నెమిలి డాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్ర బ్రష్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలిడాగ పందెంలో ఎర్ర నెమిళ్లను అంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, రెక్కలపైన నడుంపైన ఎరుపున్న ఎర్ర నెమిళ్లను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలనే ఉంటాయి.
మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలన్నీ ఉన్నాయి. కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిలి పింగళ. మెడలో లైట్ కోడి చూపు ఉండు 3 వంతుల కాకి చూపు ఉన్న కోడి కాకి నెమళ్లను, అదేవిధంగా ఎదర పిచ్చుక కూడా పింగళ బరకుండి మెడలో నలుపున్న కాకి నెమళ్లను వినియోగించుకోవచ్చు. కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. అదేవిధంగా కాకి పింగళ పందెంలో ఎర్రకాకులను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా శుద్ధ కాకి నెమళ్లను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. పింగళ విజయం 90%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు. కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవచ్చు. అప్పుడే ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో శుద్ధ కాకి నెమళ్లను, ఎర్రకాకులను, అదేవిధంగా ఎర్రకాకులకు ఉండే రసంగులు కూడా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా శుద్ధ కాకి నెమళ్లను వినియోగించుకోవచ్చు. నల్లకట్టు అబ్రాసులను వినియోగించుకోవచ్చు. ఇలాంటి రంగులన్నింటిని కూడా వినియోగించుకోవచ్చు. కోడి పచ్చ కాకులను వినియోగించుకోవచ్చు, కాకులను కూడా వినియోగించుకోవచ్చు. నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, రెక్కల పైన, నడుం పైన, మెడపైన పసిమున్న కాకులను వినియోగించుకోవటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడి. కోడి నెమలి పందెంలో కోడి రసంగులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి నెమలి అంటే ఎదర నల్లబోరుండి మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపున్న కోడి నెమళ్లను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు డేగా పింగళ. ఈ మంగళవారం రోజు ప్రత్యేకించి డేగా పింగళ పందెంలో అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్ర అబ్రాసు విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ఎర్రడాగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 90%. డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. అప్పుడే ఈ విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను, అదేవిధంగా ఎర్ర డేగలను, అదేవిధంగా మెరుపు డేగలను, రసంగికి అంటే రసంగులు అంటే రెక్కలపైన నడుంపైన మెడపైన డేగ పశ్చిమ ఉన్న ఎర్ర రసంగులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటికి కూడా మెడలో మరియు నడుము మీద ఎరుపు అనేది ఉన్నప్పుడు మాత్రమే ఇవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంత వీటన్నిటి రంగుల కంటే కూడా అబ్రాసులు అనేవి డేగా పింగళ పందెంలో ప్రత్యేకించి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎర్ర అబ్రాసులు వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మంగళవారం కృష్ణపక్షం. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. జీర్ణశక్తి కొరత అంటే డేగ. జీర్ణశక్తి కొరత అంటే డేగ అనేది పందెంలో విజయం సాధించదని కాదు, విజయాలు సాధిస్తుంటాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.